నమస్తే, welcome to our channel. తవ్వే కొద్దీ రిషికొండ రహస్యాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ రిషికొండ విషయంలో ఒక మహిళ పేరైతే వినిపిస్తున్న పరిస్థితి. మరి వైసీపీ గవర్నమెంట్ వచ్చాక మరి IT సలహాదారుగా ఉన్నటువంటి శ్రీనాథ్ రెడ్డి భార్య సుప్రియారెడ్డి అనే ఆవిడ తాడేపల్లి ప్యాలెస్లకు కూడా రంగులద్దారని, ఇప్పుడు రిషికొండకు కూడా మొత్తం ఆవిడే చూశారని చెప్పి కూడా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే వీళ్ళు అప్పట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సమీప బంధువులని, అందుకే ఇది వాళ్ళకి వెళ్ళింది ఈ కాంట్రాక్ట్ అని కూడా వినిపిస్తూ ఉన్నాయి వార్తలు. మరి దీనికి సంబంధించి కూడా మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు TDP spokes person Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో ముఖ్యంగా రిషికొండ గురించి అప్పుడు మంత్రులు ఎవరైతే ఉన్నారో రోజుకొక మాట మాట్లాడిన పరిస్థితి. ఇప్పుడు దాని గురించి తీరా గవర్నమెంట్ మారాక ఎంక్వైరీ చేస్తుంటే రోజుకొక పేరు వినిపిస్తోంది. ఇప్పుడు ముఖ్యంగా ఎవరో సుప్రియారెడ్డి అని చెప్పి ఆవిడ ఆ ప్యాలెస్కి మొత్తం రంగులు అద్దారని, ఒక 1000కి పెట్టాల్సిన 100 చేయాల్సిన చోట 1000 రూపాయలు ఖర్చు చేశారని, 120 కోట్లు సొగసులకే అయ్యాయి అని చెప్పి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఎవరు ఈ సుప్రియారెడ్డి? ఈవిడ తాడేపల్లి ప్యాలెస్ కూడా వర్క్ చేశారని విన్నాము. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఈవిడ సొంత కంపెనీ కూడా పెట్టుకుందని వార్తలు వస్తున్నాయి. సో ఏం చెప్తారు మేడం, ఎవరు ఈ సుప్రియారెడ్డి అంటే?
అంటే సుప్రియారెడ్డి అనే ఆ వ్యక్తి వచ్చి, ఆవిడొచ్చి IT శాఖకి సలహాదారులుగా ఉండే వ్యక్తి. శ్రీనాథ్ రెడ్డి సతీమణి సుప్రియారెడ్డి. ఈవిడొచ్చి గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళకి పనిచేస్తూనే ఉంది. అంటే కడప జిల్లాకు చెందిన వ్యక్తి, పక్క పక్క ఇళ్ళంట కడపలో కూడా వాళ్ళవి, పక్క పక్క ఇంట్లో ఉండేవాళ్ళంట. ఆవిడ అంటే బెంగళూరు ప్యాలెసే కానివ్వండి, దానికి మెరుగులు దిద్దటమే కానివ్వండి, తాడేపల్లి ప్యాలెస్ కట్టడానికైనా కానివ్వండి, ఈ రకంగా ఈవిడ ప్యాలెస్లు కట్టిన వాటికి, అంటే ఈవిడికి ముందే కట్టారు కాబట్టి బెంగళూరులో ప్యాలెస్, దానికి మెరుగులు దిద్దటం కూడా మళ్ళీ ఈవిడ వంతే అయిందంట. సో ఇప్పుడు ఇక్కడే కాదు, అంటే మనకు ఒక రిషికొండ ప్యాలెస్ ఒక్కటే మనకు బయటపడింది, కానీ ఈ వీటికి మెరుగులు దిద్దటానికి కూడా ఇప్పుడు ఏపీ ఫండ్సే వెళ్ళినట్టే కనపడుతుంది. ఈవిడికి ఒక కంపెనీ కూడా ఇప్పుడు పెట్టేసుకోవటమే కానివ్వండి, 100 రూపాయలు అయ్యే బిల్లుని 1000 రూపాయలు చేసేయటమే కానివ్వండి, వీటన్నిటి మూలాన అది 500 కోట్లు బడ్జెట్ అవటమే కానివ్వండి, అంటే ప్రతిదీ కూడా పక్కా ప్లానింగ్గాను ఒక కాస్ట్లీ ఐటమ్సే తెప్పించాలి విదేశాల నుంచి. ప్రతిదీ టైల్స్ దగ్గర నుంచి, ట్యాప్స్ దగ్గర నుంచి, కమోడ్స్ దగ్గర నుంచి, అన్ని రకాల మంచి ఫర్నిచర్ కాడి నుంచి అన్నీ కూడా విదేశాల నుంచి తీసుకురావటమే కానివ్వండి. ఆ రకంగా ఆవిడ అన్నీ, అంటే అక్కడ జరిగే అన్ని రోజులు కూడా ఎటువంటి న్యూస్ కూడా బయట రానివ్వకుండా, ఇది 2020లో స్టార్ట్ అయ్యింది. 2020 నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ బయట రానివ్వకుండా దీనిలో ఏం జరుగుతుంది, లోపల వర్క్ ఏంటి, ఏది కూడా బయట రానివ్వకుండా గోప్యంగా కూడా జరపటం జరిగింది. అదే అంటే ఇప్పుడు 14 ఎకరాలని విస్తీర్ణం కూడా తాళ్ళు దాన్ని మొత్తం ఆక్యుపై చేసుకోవటమే కానివ్వండి, ఇదివరకు 60 గదులతో ఉన్నదని అంటున్నారు. 60 గదులు అంటే వాటిని తీయించేసి ఈయన మహల్ ప్యాలెస్ కట్టుకోవటం. ఆ ప్యాలెస్లో నుంచి కూడా అంటే వాళ్ళ భార్యాభర్తకి ఒకటైతే జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డికి ఒక ప్యాలెస్ అయితే దానిలోనే కూతుర్లకి చెరొకటి అటు ఇటు, ఇంకా కూతుర్లకు కూడా చెరొక ప్యాలెస్ లాంటి కట్టడం. అంటే దానిలో నుంచే లింక్ అంటే ఈ ప్యాలెస్ లోపలికి వెళ్ళటానికి. సో ఆ రకమైన సౌకర్యాలతో కట్టడం కానివ్వండి. మళ్ళా రాష్ట్రపతి అంటే ఇవన్నీ చేసినప్పుడు రాష్ట్రపతికి విడిది భవనం కూడా ఒకటి కట్టేసేస్తే రేపొద్దున మనకి ఇలాంటి మార్కు రాకుండా ఉంటుంది అనుకున్నాడేమో, వాళ్ళకు ఒక భవనం. కానీ దాని అన్నిటికన్నా బాగా కాస్ట్లీగా ఈయన కుటుంబానికి అంటే ఈయనకి ఈయన పిల్లలకి కట్టినవి అయితే ఇంకా అంటే ప్రపంచంలో అంటే ఒక టైంలో మనం సద్దాం హుసేన్ని విన్నాం, కమోడ్ కూడా బంగారంతో కట్టుకున్నాడని, ఈయన ట్యాపులు పెట్టుకున్నాడు. ఇంకొకటి మనం గాలి జనార్దన్ రెడ్డిని చూసాం, బంగారు కుర్చీ వేసుకొని కూర్చున్నాడు అనేది, అన్నీ అంత ఖర్చు పెట్టాడు అనేదానికి. దాని తర్వాత మనం ఇప్పుడు చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డిని. అంటే అక్కడ వాతావరణానికి అనుగుణంగా అంటే అది అక్కడ సీ పక్కన కాబట్టి తుప్పు పట్టే అవకాశం ఉంది కాబట్టి ఈయన కొంచెం బంగారం వాడటం జరిగాయి అన్నిటికీ కూడా. సో ఇవన్నీ కూడా చూస్తుంటే ఇన్ని వందల కోట్లు ఖర్చు ఎవరి సొమ్ము? వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చిపెట్టాడా, వాళ్ళ బాబు ఏమైనా ఇచ్చెళ్ళాడా, వాళ్ళ తాత రాజారెడ్డి ఇచ్చెళ్ళాడా ఆ సొమ్ములు ఏమైనా? ప్రజాధనాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేస్తాడు? అసలు ఆరోగ్యశ్రీ ఇది ఆ టైంలో మాస్కులు అడిగిన పుణ్యానికి డాక్టర్ని చంపేశాడు. మాస్కులు ఇవ్వాల్సింది పోయి ఆ రోజు మాస్కులు అడిగాడనే బాధతో అతన్ని చంపారు కదా, పిచ్చోడినిగా క్రియేట్ చేసి చంపాడు కదా, చంపించారు. సో ఆ డబ్బులన్నీ ఆ రోజు నువ్వు ఏదైతే ఆరోగ్యశ్రీకే కానివ్వండి, వైద్య శాఖలో ఉన్న నిధులన్నీ కూడా అక్కడికి తరలించడం జరిగింది. ఈ రుషికొండ ప్యాలెస్కి ఆ నిధులన్నీ తరలించి దాని ద్వారా అది కట్టడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ ఎవరి సొమ్ముతో కట్టారు? ఆ రోజు సరైన మాస్కులు ఇవ్వకుండా కానివ్వండి, ఆ రోజు ఆక్సిజన్ సిలిండర్స్ లేకుండా కానివ్వండి, ఎంతమంది చనిపోయారు? ఆ చనిపోయిన వాళ్ళ ప్రాణాలతో ఈరోజు నువ్వు ప్యాలెస్ కట్టుకున్నావా? సో ఆ డబ్బులతో నువ్వు ప్యాలెస్ కట్టుకోవాలని చూసావా? అసలు అది అయినా నీ సొంత ప్రజల కోసం ఖర్చు పెట్టాల్సిన ధనాన్ని నువ్వు ఈరోజు దీనికి తరలించటం కానివ్వండి, ఇవన్నీ కరెక్ట్ పద్ధతి కాదు కదా. సో ఈరోజు ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వస్తున్నాయి. ఆ సుప్రియారెడ్డిని ఎందుకు ఆవిడికి అంటే ఒక ప్రభుత్వ భవనం ఎక్కడైనా కడతంటే ఒక ఎవరు కట్టాలి, ఎంత బడ్జెట్లో అవుతుంది, సో దానికి ఒక ఆప్షన్ పెడతారు. సో అందరూ పాల్గొనటానికి ఉంటుంది, ఎవరు బడ్జెట్ తక్కువలో ఇస్తే వాళ్ళకి అవకాశం కల్పిస్తారు, ఆ కాంట్రాక్ట్ వెళ్తుంది. కానీ ఇక్కడ అవేమీ లేదు.
సో ఆవిడ కోసం ఆవిడ పనిచేస్తుంది, వీళ్ళు చేయించుకుంటారు. సో ఆవిడకి నిధులు పంపించాలి. సరే, ఆవిడ మేబీ 100 రూపాయలు 1000 రూపాయలు పెట్టి కొన్నదన్నా మళ్ళా అవి వెనక్కి వచ్చి జగన్ పాకెట్లోకి వెళ్ళాయా? ఇది కూడా ఆలోచించాలి కదా మనం. ఇప్పుడు 100 రూపాయలది 1000 రూపాయలు పెట్టి కొన్నది ఆవిడ 100 రూపాయలు తింటదేమో, మిగతా 80% అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికే వచ్చి చేరిందా? అది ప్రభుత్వ ధనము, ఇదేమో ఈయన సొంత ఖజానానికి వెళ్ళింది కదా. సో ఇవన్నీ చూస్తుంటే దాన్ని ప్రభుత్వ ధనంతో కట్టి ఒకటి వేస్ట్ చేయటం చేసిన అంటే అధికారికంగా మనకు తెలిసింది 500 కోట్లు అని చెప్పినా కూడా అంటే దాని వెనకాల దగ్గర 1000 కోట్ల దాకా ఖర్చు పెట్టే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు అంటే ఇవన్నీ మనం కొంటేనే 500 కోట్లు అనేది లెక్కేస్తున్నారు. తను మెరుగులు దిద్దటానికే దానికి 120 కోట్లు ఖర్చు పెట్టినట్టు కనపడుతుంది అక్కడ. సో ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి ప్రభుత్వానికి పనికొచ్చే బిల్డింగులు కట్టినప్పుడు కూడా దానిలో కూడా ఈయన మళ్ళా కరప్షన్ అనేది ఇక్కడ కనపడుతుంది. అంటే ఆ సుప్రియారెడ్డితో వీళ్ళు ఈ రకంగా చేయించుకోవటమే కానివ్వండి. ఇంకోటి తాడేపల్లి ప్యాలెస్ కూడా ఇప్పుడు ఏవైతే ఆ గ్రిల్స్ పెట్టాడో అవన్నీ కూడా ప్రభుత్వ ధనమే కదా. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టినట్టువే కదా ఆ భారీ గేట్స్ అవన్నీ కూడా, గ్రిల్స్ అవన్నీ కానీ ఎలక్ట్రికల్ ఇవి అవన్నీ కూడా ఎవరి సొమ్ము? అది గవర్నమెంట్ సొమ్మే కదా. సరే, ఫర్నిచర్ ఉంది, ఫర్నిచర్కి ఇప్పటి వరకు సమాధానం చెప్పారా? అడిగితే బయట వచ్చింది, అడగకపోతే తెలియదు. సో ఖచ్చితంగా వీటికన్నిటికీ కూడా తెలియాలి. ఆ సుప్రియారెడ్డి మీద ముందు కేసు అంటూ ఫైల్ అవ్వాలి. ఆవిడ మీద ఫైల్ అయితే కానీ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వస్తాయి అంతే కదా. తీగలా అయితే కానీ డొంక కదలదు అన్నట్టు ఇప్పుడు ఆవిడని కదిలిస్తే కానీ మొత్తం విషయాలు బయట వస్తాయి అనేది మనకి ఇక్కడ కరెక్ట్గా అర్థమైపోతుంది ఇక్కడ క్లియర్ కట్గా మనకు. సో ఖచ్చితంగా ఆవిడని ఫస్ట్ ఆవిడ మీద కేసు అంటూ ఫైల్ అవ్వాలి. దీనిలో ఎవరెవరు అవకతవకల్లో జరిగిన ప్రాబ్లమ్స్ ఏంటో కూడా అప్పుడే బయట వస్తాయి.
అండ్ మనం చంద్రబాబు గారి హయాంలో అందరూ కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు అది ఇది అని చెప్పి వైసీపీ ప్రచారం చేసింది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే వైసీపీ పార్టీ వచ్చిందో ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాం, చాలామంది ఎక్కడ చూసినా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు, అందులోనూ కడప జిల్లాకు చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి. ఇప్పుడు ఈవెన్ ఈ విషయంలో కూడా శ్రీనాథ్ రెడ్డి, సుప్రియారెడ్డి వీళ్ళు కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే, అది బంధువులని కూడా మనం వింటూ ఉన్నాము. సో ఎలా చూడొచ్చు అంటారు ఇలా? అలాగే ఇప్పుడు మీరు అన్నట్టు ప్రభుత్వం మారింది, చంద్రబాబు గారు దీనిపైన ఎంక్వైరీ కూడా వేసిన పరిస్థితి అయితే చూస్తున్నాం. సో దీని వెనక ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుందంటారు? వీళ్ళకి ఎలాంటి శిక్షలు పడవచ్చు అంటారు?
ఖచ్చితంగా దొంగలు దొంగలే కాబట్టి వీళ్ళని దొంగల్ని ఎవరు కాపాడటానికి కూడా ఎవరు ప్రయత్నించకూడదు. వీళ్ళ మీద సింపతి కూడా చూపెట్టకూడదు. ఎందుకంటే ఇది ప్రజల ధనం. ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఏపీ ఇంత దారుణమైన స్థితిలో ఉంది, పోలవరం అయిపోయింది, అమరావతి రాష్ట్రము
ఒక పక్క సచివాలయాన్ని తాకట్టు పెట్టి 200 కోట్లకి ఇప్పుడు 500 కోట్లు పెట్టి ఇటు ఇవి కట్టడం ఎవరికి అవసరమా?
సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు. అది ప్రజల సొమ్మును తాకట్టు పెట్టి మళ్ళా ఈయన ప్యాలెస్ కట్టుకుంటున్నాడు. సరే, తాకట్టు పెట్టే పరిస్థితిలో ఉంటే ఈయన అసలు అంత లగ్జరీగా ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఏంటి? అసలు కొంచెమైనా అది ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఎందుకు ఆలోచించలేకపోయాడు? తాకట్టు పెట్టి నేను కడితే రేపు పొద్దున ఓడిపోతే నేనేం సమాధానం చెప్తానని కూడా ఆయన ఆలోచించలేదనంటే, ఆయన ఏ రకంగా అయినా నేను గెలుస్తాను, రౌడీయిజం, నా దగ్గర వ్యవస్థనంతా నేను మేనేజ్ చేస్తాను, సో డిపార్ట్మెంట్ అంతా నా చేతిలో ఉంది, నా మనుషులకందరికీ నేను పోస్టులు వేసుకున్నాను. ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో రెడ్డి సామాజిక వర్గం అని, రెడ్డి సామాజిక వర్గంలో కూడా అందరూ అలా ఉంటారని అనుకోవట్లేదు. కానీ కొంతమంది ఆయనకి ఎవరైతే నమ్మకం అని అనుకున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ ఈరోజు రేపు పొద్దున వాళ్ళందరినీ కేసుల్లో ఇరికించాడు. సో ఇది ఇంతటితో ఆగదు కదా. వాళ్ళు చేసిన పనులకన్నీ క్రైమ్కంతా కూడా క్రైమే కానివ్వండి, ఈరోజు ఇదంతా ప్రభుత్వ ధనాన్ని అంతా దోచుకున్న దానిలోనే కానివ్వండి, ఈ వీటికన్నిటికీ కూడా అదే సామాజిక వర్గాన్ని బలి చేస్తున్నాడు. సో ఖచ్చితంగా వాళ్ళందరికీ మీద రేపు పొద్దున కేసులు పడతాయి కదా. సో ఆయన అవసరాని కోసం అండబడ్డారే కానీ వీళ్ళకు వచ్చిన ఉపయోగం ఏంటి? వీళ్ళు తిన్నారో తినుంటారు, వీళ్ళు ఎంతో అంత తినుంటారు. కానీ ఆ తిన్నదానికోసం ఆయన వీళ్ళు 10 రూపాయలు తింటే ఆయన 100 రూపాయలు తిన్నాడు. ఆయన కొమ్ము కాసిన దానికి రేపు పొద్దున వీళ్ళందరూ కూడా కేసులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది కదా. వీళ్ళతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా రేపు పొద్దున ఈ కేసులన్నీ ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది.
Right madam, thank you so much.